అమెరికా అధ్యక్షుడిగా ఈ నెల 20న ప్రమాణం చేయబోతున్న ట్రంప్కు కొత్త ఛాలెంజ్ ఇది. అమెరికాలో కురుస్తున్న మంచు ఆయనకు సవాల్ విసురుతోంది. దీంతో ఆయన ఏకంగా తన ప్రమాణ స్వీకార వేదికను మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అమెరికాలోని మధ్య ప్రాంత రాష్ట్రాల్లో మంచు తుఫాన్లు చిక్కుకున్నాయి. 10 ఏళ్ల తర్వాత ఈసారి అత్యధికంగా మంచు కురుస్తుంది. చలిగాలులతో పాటు మంచు పేరుకుపోతుంది. తీవ్రమైన మంచుతో పాటు రక్తం గడ్డకట్టే పరిస్థితులు నెలకొనడంతో టెక్సాస్లోని పాఠశాలలను తాత్కాలికంగా మూసివేశారు. రోడ్లపై మంచు పేరుకుపోవడంతో జనజీవనమే అతలాకుతలమైపోతుంది. జనాలు ఇల్లు దాటి బయటకు రాలేని పరిస్థితి. ఈ మంచు, చలి కారణంగా డొనాల్డ్ ట్రంప్ తన ప్రమాణ స్వీకారం విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇంకో 2 రోజుల్లో ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఆరంభం కావాల్సి ఉండగా వేదిక మార్చుతూ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు.